2021 సెకండ్ హాఫ్ నుంచి 2022 ఫస్ట్ హాఫ్ వరకు మెగానామ సంవత్సరమే అనుకోవాలా? పుష్ప నుంచి మొదలుపెట్టి RRR, F3, Bheemla Naik ఇలా మెగా హీరోలకు ఈ ఏడాది అన్ని హిట్లే. ఒక్క ఆచార్య లెక్క తప్పినా 90% మెగా హీరోలకే ఈ ఏడాది కలిసొచ్చింది. ఇక మీదట కూడా ఇదే కంటిన్యూ అవుతోందా? Take a look.
మెగానామ సంవత్సరంగా 2022 మారిందా? 2021 సెకండ్ హాఫ్ నుంచి ఇప్పటి వరకు లెక్క చేస్తే అకాడమిక్ ఇయర్లానే ఈ ఏడాది మెగా ఇయర్గా మారినట్టుంది. మెగా హీరోల జోరే కనిపిస్తోంది. పుష్ప పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపితే వెంటనే భీమ్లా నాయక్ వచ్చి సౌత్ మొత్తాన్ని షేక్ చేసింది. వెంటనే రామ్ చరణ్ ఎన్టీఆర్ చేసిన RRR 1100 కోట్ల వసూళ్లతో లెక్క మార్చింది. మెగా హీరోలకి ఈ ఏడాది ఏదైనా పంచ్ పడిందంటే అది ఆచార్య లాంటి మల్టీ స్టారర్తోనే. ఈ సినిమానే కాదు, వరుణ్ తేజ్ గనీ కూడా ఫ్లాప్ అయింది. రంగరంగ వైభవంగా మూవీ గట్టెక్కేందుకు కష్టపడుతోంది. ఈ మూడు వదిలేస్తే మిగతావన్నీ మెగా హిట్లే. గనీ ఫ్లాప్ అయినా వరుణ్ తేజ్ కి వెంటనే F3 రూపంలో ఓ హిట్ వచ్చి పడింది. అలా మెగా నామ సంవత్సరం అన్నమాటే నిజమైంది. ఆచార్య కలిసి రాకున్నా మెగాస్టార్ కి గాడ్ ఫాదర్ కలిసొచ్చేలా ఉంది. చెర్రీ, బన్నీ, పవన్ లానే చిరుకి ఈ ఏడాది హిట్ పడే అవకాశం కనిపిస్తోంది. Lucifer Telugu remake Godfather Dasara special గా రాబోతోంది. గాడ్ ఫాదర్ అంటూ దసరాకి చిరు వస్తే ఉగాదికి కాస్త ముందు పవన్ రాబోతున్నాడు. హరిహర వీరమల్లు అంటూ పీరియాడికల్ యాక్షన్ డ్రామాతో దండెత్తబోతున్నాడు. మార్చ్ 30కి ముహూర్తం చూసుకున్నాడు. ఇక సంక్రాంతిని కాదని సమ్మర్కి సందడి చేయబోతున్నాడు చెర్రీ. శంకర్ మేకింగ్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా వేసవి స్పెషల్ గా రాబోతోంది. మెగా జోరు కంటిన్యూ కాబోతోంది.